సత్యసాయి జిల్లా హిందూపురంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. శ్రీ సత్యసాయి ప్రేమ సదన్ ఆశ్రమంలో చిన్నారులతో పుట్టినరోజు వేడుకలు చేసుకున్నారు. కేక్ కోసి చిన్నారులకు తినిపించారు. పిల్లలకు స్వయంగా భోజనం వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. అనంతరం విద్యార్థులకు కొత్త దుస్తులు పంపిణీ చేశారు. ఆశ్రమం నిర్వహణ ఖర్చుల కోసం రెండు లక్షల రూపాయల చెక్కులను నిర్వాహకులకు అందజేశారు. కొన్నేళ్లుగా సత్యసాయి ఆశ్రమంలో చిన్నారులతో కలిసి పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నానని మంత్రి సవిత తెలిపారు.
జన్మదినం కారణంగా ఈరోజు మన హిందూపూర్లో సత్యసాయి అనాథాశ్రమానికి వచ్చాను. ఎంతో మంది స్వాములు ఉన్నారు, కానీ సత్యసాయి బాబా గారు ఎంతో మందికి ఒక పక్క సాగునీరు, ఒక పక్క తాగునీరు ఇచ్చారు. అనేక సంక్షేమాలు చేశారు. ఎంతో దేశ విదేశాల నుంచి వైద్యుల్ని తెప్పించి ఇక్కడ సూపర్ స్పెషాలిటీ కట్టడం కావచ్చు, అనేక సేవా కార్యక్రమంలో ఒక భాగమైన అనాథాశ్రమం కూడా నిజంగా చాలా పవిత్రంగా, చాలా పద్ధతిగా, చాలా క్లీన్గా కూడా ఉంటుంది. నేను గత పన్నెండు సంవత్సరాలుగా నా జన్మదినానికి, మా బాబు జన్మదినానికి ఇక్కడే చేసుకుంటాను.